విశాఖపట్నం జిల్లా మండలం పెడగాడి విలేజ్ కేజ్బోన్ లావణ్య భర్తని సర్పంచ్ అయిన భర్తని నేను త్రీనాథుని అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఎలక్షన్ కూడా ఉంటుండగా కొంతమంది జనసేన వ్యక్తులు టీడీపీ వ్యక్తులు కొంతమంది నిన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందని గెలిచారని అధికారపూర్వకంగా చలాయించి అంటే ముందు కూడా నేను మేము గెలగానే నీ సైట్లు నీ ప్లహారీలు అవన్నీ ఏదవని నిన్ను దారుణంగా విమర్శించి నిన్ను ఏదో రూపంలోనూ చంపుతామని భయపెట్టి మమ్మల్ని ఎన్నో విధాలుగా రాత్రి నుంచి నిన్నటి నుంచి మొదలెట్టి బళ్ళు మీద రేజింగ్ చేసుకొని ఎన్నో విధాలు చేసినా సరే ఎందుకు మేము ఎటువంటి కూడా మేము గొడవలు చేయలేదు ఎందుకు ఏదో జరిగింది జరిగిపోయింది అయిపోయింది కదా మా ఇంట్లో మేము పడుకొని ఉన్నాము అయిపోయింది అయిపోయిన తర్వాత రాత్రి మీద వచ్చి నీటి బిల్లు రమేష్ అనే వెత్తి నీటి వాసు గల్లా అప్పలరాజు గల్లా నరసింహరావు రావు గల్లా సతీష్ గల్లా అప్పారావు అలాగే కొంతమంది వ్యక్తులు ఇంకా ఎవరైతే నీటి అప్పారావు నీటి బిల్లు వాసు వీళ్ళందరూ కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూను జనసేన టీడీపీ వ్యక్తులు వాళ్ళతోనట్టుగా ఇంకా మరికి కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కలిపి అధికార మాకు పార్టీ రూలింగ్లోకి వచ్చింది మేము ఏం చేసినా చెల్లుతుంది వీళ్ళు చంపిన కుట్టిన చెల్లుతుందని రాత్రి మీద వచ్చి గతంలో ఆల్రెడీగా కొన్ని విధాలు గొడవలు అవునాయి అయినా సరే మాకు అక్కడ డీజీపీ అతని దగ్గర కంప్లైంట్ పెట్టి ఇలాగ చేసిన తర్వాత సరే మీకు అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి మీరు ఎలాగైతే అలా చేసుకోండి అని అన్నారు అన్న తర్వాత మేము ఈ ఈ వర్క్ను మొదలెట్టి ఈ ఆళ్ళకు పదిహేను రోజులు అవుతుంది మొదలెట్టి చేసిన తర్వాత రాత్రి మీద వచ్చి ఈ ప్లహరీని ఎరగొట్టి మమ్మల్ని భయభేంతలకి గుడి పెట్టి మమ్మల్ని చంపుతామని బెదిరించి రాత్రి కూడా వార్నింగ్లు ఇచ్చి వెళ్ళారు ఇచ్చి వెళ్ళి ఇది కూడా ప్లహరీని ఎరగ్గొట్టారు కాబట్టి దయించి ఇప్పుడు ఇంకా ఇరవై నాలుగు గంటలు జరగలేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ఉంటుండగా చూడ ఉంతుండగా కూడా మమ్మల్ని అంత దారుణంగా విమర్శించి ఇంతలాగా చేస్తారంటే మరి వాళ్ళ మీద మీరు ఎటువంటి కర్ చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని మీ అందరికీ దయచేసి మీ మీడియా మిత్రులకి తరపుని మిమ్మల్ని ప్రశ్నించి ప్రజలక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రజలందరికీ ప్యాన రక్షణ కల్పించి ప్రజలందరికీ భయ భయభేంతలకి గురవకంట మీరు పోలీసు వాళ్ళు దయించి మీ గతంలో కూడా ఎన్నోసార్లు నేను సంవత్సరం రోజులు బట్టి తిరుగుతున్నాను దాని మీద కంప్లైంట్లు ఇచ్చాను అయినా సరే చేద్దాం చేద్దాం అనుకొని వచ్చారు ఈ రోజుకి ఏదో జరిగింది చేసాము చేసిన తర్వాత ఈ పో మీరు పోలీసు వాళ్ళు అందరూ కలిపి మాకు రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం మీడియా మిత్రులకి విలేకరులకి అందరికీ